హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మే నెల 9వ తారీఖు 2024 అనగా గురువారం. ఇంకా రేపు ఒక్కరోజే మనం ఇచ్చాడు, ఒక్కరోజే ఉంది. రేపు ఒక్కరోజు అయిపోతే సరే, ఇంకా క్లోజ్. ఇంకా శనివారం అడపాదడపా అవుతుందేమో కానీ అంతకు లేదు. శనివారం గేట్లు వేస్తారు సాయంత్రానికల్లా. అలాగే ఈరోజు మార్కెట్ అయితే నిన్నటికన్నా ఇవాళ ఇంకా స్లోగా ఉంది. అడిగేవాళ్ళు లేరు మెయిన్. అంటే మార్కెట్ అదే స్టడీగా ఉంది కానీ అడిగేవాళ్ళు లేరు. ఎందుకంటే ఇంకొక్కరోజేలే, ఇంకేముంది మళ్ళీ 6 నెలలు చూడొచ్చు అన్నట్టుగా కొందరు ఉన్నారు. కొందరు అయితే ఎంతకో కొంత అమ్ముదామన్నాడు చూస్తున్నారు. అసలు అడిగేవాళ్ళు లేరు పెద్దగా. రేటు తక్కువైతే అడుగుదామని ఆ రకంగా మార్కెట్ అయితే స్పీడ్ అప్ అయితే లేదు. ముందుగా నాది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా subscribe చేయగానే subscribe చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు అనుకుంటున్నా. నా వీడియోకి నాకు సపోర్ట్గా ఉంటుంది కదా, నా ఛానల్కి ఒక లైక్ చేయండి. Please subscribe and support my channel. అలాగే ఈరోజు ముందుగా మనం ఇచ్చాడు దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 41,330 బస్తాలు బోర్డు మీద రాసి ఉన్నారండి. ఇంక అంతే ఫిక్స్డ్ 41,330 బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయి. అలాగే మనం ఇచ్చేట్లోకి వచ్చేసరికి అయితే నిన్న రీల్స్ పెట్టాను కదా, నాన్ ఏసీ కాయ సూపర్ డైలాగ్స్ లల్లి ఏదో సూపర్ డైలాగ్స్ అన్నారు. 19,200 కూడా వేశారు మార్కెట్ నిన్న అయితే. తేజాలు అయితే టాప్ రేటు, డీలక్స్లు అయితే బాగానే ఉన్నాయి. డీలక్స్లు ఏవైనా 26 కూడా 18,000 వేశారు. సూపర్ డీలక్స్ అయితే 26 కూడా వేశారు. నా ఏసీ 341 1800 18,000 వేస్తున్నారు డీలక్స్ అయితే 341 కూడాను. ఇంకా 334 కూడా వేస్తున్నారు 18,000. అంటే అన్నీ ఏందిరా 18 అంటున్నారు అనుకోవద్దు మీరైతే. వాటి క్వాలిటీ వాటి రేటు బట్టి ఏ రోజు ఆ రోజు జరుగుతుంది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 అయితే మాత్రం 16, 16.5, 17 దాకా జరిగిందండి. అంత మించేది లేదు. 16.5 టాప్ అండి, నిన్న చూస్తాను కదా. కాదా అంత అదైతే డీలక్స్ అయితే కాదు, ఇంకా అంతకన్నా డీలక్స్ అయితే ఇంకా అది కూడా ఇదే రేటు పడచ్చు. ఆరుమూరు ఏసీ అయితే మాత్రం 14, 14.5 జరుగుతుంది. నాన్ ఏసీ వచ్చేసరికి అయితే మాత్రం అండి, నాన్ ఏసీ కాయి 11, 11.5, 12, 12.5 టాపు 13 లోపే జరుగుతుంది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చిన్న ట్విస్ట్ ఉంది, సగంలో పెడతా లేకపోతే లాస్ట్లో పెడతా. అలాగే మిరగాయలు అయితే 2043 వచ్చేసరికి మాత్రం ఏసీ అయితే ఎవరూ పెట్టలేదు, పెట్టట్లా. మొన్న పెట్టారు కానీ 16.5 అడిగారు అంతే, ఇంక అక్కడ నుండి ఏం పెట్టలేదండి ఏసీ అయితే. నాన్ ఏసీ వచ్చేసరికి అయితే మాత్రం డీలక్స్లు అయితే లేవు. నార్మల్ కాయ మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ వచ్చేసరికి 180 ఇదే 80 రూపాయలు 90 రూపాయల నుంచి 120, 130 వరకు జరుగుతుంది మార్కెట్. ఇంకా బాగుంటే 135 రూపాయలు అండి, ఎంతో సూపర్గా బాగుంటే. అంత మించి అయితే 2043లో కూడా పెద్దగా విషయం లేదు, క్వాలిటీ లేదు. నెక్స్ట్ 5531 సింగాని బ్యాడ్గా నిన్న చూసారు కదా, నిన్న మొన్న పెట్టాను అనుకుంటా. 14, 14.5 దాకా జరుగుతుందండి మార్కెట్ అండి, అంత మించేది లేదు. ఏసీ అవి కూడా పెట్టలా, ఏసీ కూడా పెడితే మాత్రం 16.5, 17 వరకు అడగొచ్చు. ఏసీ అయితే బేరంగా పెట్టలేదు, ఎందుకంటే ఈ రెండు రోజులకి ఇంకెందుకని ఏసీలు చాలామంది తీయట్లేదు. అమ్ముకుందాంలే అన్నోళ్ళు సూపర్ డీలక్స్ కాయలు అయితే తేజాలు 341 అలాంటివి తీస్తున్నారు, అమ్ముతున్నారు అంతవరకు నెంబర్ 5 ఇవి అయితే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా 26లు 26 గురించి చెప్పానా, 18,000 వేసానండి. నాన్ ఏసీ కాయ అయితే మాత్రం 12, 13, 13.5, 14 వరకు జరుగుతుంది మార్కెట్ అండి. బెస్ట్లు డీలక్స్ అయితే 14 నుంచి 14.5, 15, 15.5 వరకు జరుగుతుంది మార్కెట్లో బెస్ట్లు డీలక్స్లు. నెక్స్ట్ అలాగే సూపర్ 10 వచ్చేసరికి కూడా ఏసీ అయితే మరి ఇప్పుడు ఎక్కడా కనబడలా. నిన్న చూసాను కనిపించలేదు, ఇవాళ కనిపించలే. కాకపోతే నేను తిరిగిన కొట్లు కాక ఇంకో కొట్లు ఉన్నాయేమోలేండి, సారీ. ఎందుకంటే తిరుగుతున్నా నాకు వీలైనంతగా వరకు ఉందండి, నాకు అంతగా తెలవదు. ఎందుకంటే ఆటో తోలుకునేవాడిని కదా, నాకు వీలైన కొట్లల్లా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళని అడుగుతా, నేను తెలుసుకునేది కాకుండా వాళ్ళు అడుగుతా, అన్న ఇవి ఏం కాయలు నన్ను కూడా అడుగుతాను. వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు, అది రాసుకుంటాను అనమాట. రాసుకొని అలా వస్తుంటాను. ఇప్పుడు కూడా ఇగో కింద పేపర్ పెట్టి ఉన్నాను. ఆ రకంగా సూపర్ 10 వచ్చేసరికి అయితే అండి 12,000, 13, 14 వరకు ఇలా జరుగుతుందండి. బెస్ట్లు డీలక్స్ అయితే 14 నుంచి 15, 15.5 దాకా జరుగుతుంది యాడ్లో. నాన్ ఏసీ అయితే మాత్రం 17, 18 వరకు అడుగుతున్నారు అన్నారు. ఎవరినన్నా 17, 18 వరకు ఉందమ్మా సూపర్ డీలక్స్ అయితే అన్నారనమాట సూపర్ 10 వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఆరుమూరు చెప్పి ఉన్నాను. ఈ బంగారం ఒకటి పెద్దగా యాడ్లో బంగారం అంతా క్రాసింగ్ కానీ బంగారం అంటున్నారేమో కానీ బంగారం కూడా పెద్దగా ఎక్కడ కనిపించలేదు. ఏడో చోట కనిపిస్తున్నారు చిన్న చిన్న లాట్లు అండి. మంచి సైజు మంచి బాగుంటున్నాయి అవి. ఎంతో బాగుంటే 12, 13 వేస్తున్నారని అంత మించి అది కూడా పెద్దగా రేట్ అయితే లేదు. ఎక్కువ 10,000 మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి యాడ్లో కనిపించట్లేదు. ఎల్లో మిర్చి కూడా అసలు not available, ఎంతగా పెద్దగా ఎక్కడ ఏ కొట్టులో కూడా కనిపించట్లేదు ఎల్లో మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ సింగండి బేడగా కూడా పెద్దగా కనబడలే. ఏడో చోట ఏసీలు పెడుతున్నారు. ఏసీలు అయితే అడగట్లేదండి, రేట్ లేదు, అడగల. నేను 2-3 కొట్లు అడిగితే తమ్ముడు అడగలేదు, ఏ రేటు చెప్పమంటావు అన్నారనమాట. సింగండి బేడకి ఏసీ పెడితే. నాన్ ఏసీ అయితే మాత్రం 13, 14 లోపు జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 355 బేడకి కూడా సేమ్ అలాగేనండి, అది కూడా పెద్దగా క్వాలిటీ లేదు, ఇది లేదు, 13 లోపే జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. కర్నూలు డీడీ కూడా బాగా స్లో. కర్నూలు డీడీ వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా 13, 13.5, ఇంకా అంతకు మించి క్వాలిటీ ఉంటే 14 పైన వేస్తారు. కానీ క్వాలిటీని చూడాలి, 13, 13.5 అడిగినారు. ఎక్కువ 10,000, 11,000 ఈ మధ్యలో జరుగుతుంది కర్నూలు డీడీ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా తాలు అయితే 5,000 నుంచి 7,000, ఏ సీడ్ రకాలైనా ఏవైనా కానీ 5,000 నుంచి 7,000 జరుగుతున్నాయండి. బాగా డ్రై అయితే 7,000 వేస్తున్నారు, అది కూడా అంతకు మించి లేదు. తేజాలు అయితే మాత్రం 8,000, 9,000, 10,000 వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే 10,000 వరకు జరుగుతుంది మార్కెట్. ఎవరు కూడా నేను ఏదో సోది చెప్తున్నాను అనుకోవద్దండి, కాకపోతే నాకు తెలిసింది చెప్తున్నాను, తప్పులేముంటే క్షమించండి. నా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇదే లాస్ట్ వీడియో ఈరోజు యాడ్లో, ఎందుకంటే ఊరి నుంచి అర్జెంట్ కాల్ వచ్చింది, ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజు నైట్ కంపల్సరీగా వెళ్ళిపోవాలి, రాత్రే వెళ్ళిపోవాలి లెక్క అయితే. మా అమ్మగారికి బాగాలేదు, హాస్పిటల్ చేర్పించారు. మా అక్కయ్య ఉంది. ఇప్పుడు ఉదయం ఫోన్ చేసింది, అర్జెంటుగా వచ్చేయండి అయింది, ఎవరు లేరు ఒక్కదాన్ని అంటే ఇంక సాయంత్రం వెళ్ళిపోతున్నాను. అలాంటి ఉంటాయి మా పేదరికం తిప్పలు, అలాంటి ఉంటాయి అన్నమాట. ఇక్కడ పని పోయిద్ది, అక్కడ హాస్పిటల్లో డబ్బులు అన్నీ. ఇంకా అలాగే ఒక రూపాయి ఒక 10,000 రూపాయలు చేతిలో ఉంది ఇన్ని రోజులు చేస్తే. ఆ 10,000 కూడా ఊరు వెళ్ళే ముందు ఒక 5,000 బట్టలు కొనుక్కుందాం పిల్లలకి, మాకు అందరికీ ఉన్న డబ్బులు ఖర్చులకు ఉంటాయి అనుకున్నాం. సరే ఇంకా అయిపోయింది. మరి బట్టలే ఏం లేవు, అంతే వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి ఇంకా హాస్పిటల్కి పెట్టాలి. ఎంత అయిద్దో ఏందో, ఎంత చేసినా వడ్డీలు కడతానికి ఆటోకి 20,000 రూపాయలు ఆటోకి అయింది. 20,000 రూపాయలు ఆటోకి వడ్డీలు కడతాకి వీళ్ళు సీట్లు పాడేసాం, సీట్లకి బోట్లకి వాటికి ఇల్లు కూడా సగంలో ఉంది. అలాంటి పరిస్థితులు ఎన్నో పేదరికానికే వస్తాయన్నమాట. ఉన్నవాడికి రావు, లేనివాడికి వస్తాయన్నమాట. ఇలా మీకోసము చాలా చెప్పి ఉన్నాను అనుకుంటున్నాను. ఈ టెన్షన్లో అది మర్చిపోయానేమో. ఎక్కడ వరకు చెప్పాను కూడా మళ్ళీ చెప్పాల్సి వచ్చిద్దేమో ఈ పేపర్ మీదే, నాకు అర్థం కావట్లేదు ఎంతవరకు చెప్పాను. అది నా మతిమరుపు అట్లా ఉంటుందండి. ఏం చేస్తాం. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్కి, నా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ లైవ్ కూడా పెట్టాను ఆల్రెడీ, చూసారు లేదు లైవ్ అంటే వీడియో తీసి అప్డేట్ చేసి ఒకేసారి లైవ్ చూడండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Okay, thank you, thank you. ఏమైనా మర్చిపోతే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, సారీ. Okay, thank you.